మేరసంగం భవనం యొక్క సంపులో సంపలో గుర్తి తెలియని మహిళా శోభం పూర్తిగా కూలిపోయి అనుమానా స్థితిలో కనిపించగా మేర సంఘం యొక్క అధ్యక్షుడైన గంగాపురం కృష్ణ ఇచ్చిన ఫిర్యాదు మేరకు సిద్దిపేట టూట్రా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు జాయిన్ కాగా ఈరోజు పదిహేను మూడు ఇరవై ఇరవై ఐదున అనుమానాస్పద స్థితిలో మరణించిన మహిళ బీహార్ రాష్ట్రానికి చెందినదిగా బాలికగా గుర్తించనైనది ఆమె మరణానికి కారణం ఆమె యొక్క భర్త అయిన బోలారాం హరిజన్ సోను ట్వంటీ ఇయర్స్ కారణంగా గుర్తించనైనది అయితే ఇతను తల్వార్వంద గ్రామానికి చెందిన వాడు అదే గ్రామానికి చెందిన అదే గ్రామం అదే రాష్ట్రానికి చెందిన మైనర్ బాలికను ప్రేమ వివాహం చేసుకొని ఆమె తల్లిదండ్రులకు తెలియకుండా బీహార్ రాష్ట్రం నుండి సిద్దిపేటకు తీసుకొచ్చి సిద్దిపేటలోని డక్కల్ కాలనీలో వారిద్దరూ మేరసంగం భవనానికి దగ్గరలో ఉన్న ఒక రూమ్ను కిరాక్ తీసుకొని కాపురం పెట్టినారు అయితే బోధరా హరిజన్కు మద్యం మరియు ఇతర చెడువాట్లు చెడు ఉన్నాయి రోజు తాగివచ్చి ప్రశ్నించడం అమ్మాయిని బాగా హింసించి కొట్టేవాడు అదేవిధంగా ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున కూడా బాగా రాత్రి వచ్చి రాత్రి బాగా తాగిపచ్చి ఆమెను బాగా కొట్టి తలను ఉడకేసి ముద్దగా ఆమె చనిపోయినది ఏం చేయాలో తెలియక దగ్గరలో ఉన్న మేరసంగానికి చెందిన భవనం యొక్క సంపలు పడేసి మూత పెట్టేసేసి పారిపోయినాడు ఈరోజు ఈ నిందితుడైన పోలూరామ్ హరిజన్ తన సిద్ధిపేట రూమ్లో ఉన్న తన వస్తువులను తీసుకెళ్ళడానికి రాగా టూ టౌన్ పోలీస్ చెందిన ఉపేందర్ గారు తన క్రైమ్ పార్టీతో ఇన్ఫర్మేషన్ రాకపోయి వాళ్ళ అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో చాకచక్యంగా వ్యవహరించి పట్టుకున్న సుధాకర్ రెడ్డి కంకరాజు ప్రశాంత్లను అభినందించినది ఇతను నేరం ముక్కునుగా